Hello people, welcome back to my channel. Today's వ్లాగ్కి స్వాగతం. ఈ వ్లాగ్లో మనం ainavilli, appanapalli, antarvedi అనే ఈ మూడు క్షేత్రాలకి వెళ్ళబోతున్నాం. అంతకంటే ముందు లైక్ చేసుకుని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే మనం ainavilli వెళ్తున్నాం, because Ravulapalem నుండి వెళ్ళామండి. సో మనకు ainavilli ముందు వస్తుంది, తరువాత appanapalli, ఆ తరువాత antarvedi వస్తుంది. ఈ కోనసీమ ముఖద్వారం నుండి ainavilli అనే గ్రామానికి ట్వంటీ ఫోర్ కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే పడుతుంది గైస్. ainavilli విఘ్నేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చేసాం గైస్. ఇది టెంపుల్ ఎంట్రన్స్ అండి, శ్రీ విఘ్నేశ్వర స్వామి దేవస్థానం ainavilli. ఇంకా టెంపుల్లోకి వెళ్దాం పదండి. ఈ స్వామివారి దేవాలయం కోనసీమలో ప్రసిద్ధ గణేష దేవాలయంగా పేరు పొందింది. ఇక్కడ చుట్టుపక్కల గ్రామాల్లో భక్తులందరూ కొత్త పనులు ప్రారంభించడానికి ముందు పూజలు చేయడానికి ఇక్కడికి వస్తారు. ఈ దేవాలయం వ్యాస మహర్షి ఆదేశంతో నిర్మించబడిందని అంటున్నారు.
మన దగ్గర గుళ్ళో
కాదు, తెచ్చేయాలి.
అక్కడ ఒకటి ఇస్తారు.
స్వామివారిని ఫోటోలు తీయరాదు అని బోర్డు పెట్టారు. సో మనం ఇంకా డేర్ చేయలేదు తీయడానికి. ఓం గం గణపతయే నమః. దర్శనాలన్నీ పూర్తి చేసుకున్నాం. ఇక నెక్స్ట్ టెంపుల్కి అయితే వెళ్ళిపోదాం. ఇక అప్పనపల్లిలో ఉన్న శ్రీ బాలబాలాజీ దేవస్థానానికి బయలుదేరాం. ఈ క్షేత్రం మలికిపురం మండలంలో ఉంది. ఇది ainavilli నుండి అరౌండ్ ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ అయితే డిస్టెన్స్ ఉంటుంది. ఎర్లీ మార్నింగ్ వెళ్ళడం వలన అయినవిల్లిలో దర్శనం చేసుకొని appanapalli వెళ్ళే దారిలో కొబ్బరి తోటలో ఆగి బ్రేక్ఫాస్ట్ తినేసి టెంపుల్కి స్టార్ట్ అయిపోయాం.
కాకీలకి ఎనిమిది.
ఇరవై రూపాయలు.
అంటే
నయం
appanapalli గ్రామానికి అయితే వచ్చాము. ఎదురుగా కనిపిస్తున్న నది పేరు వశిష్ఠ గోదావరి నది. దీనిని వైనతేయ నది అని కూడా పిలుస్తారు.
ఏంటి ఇది కదా?
ఇప్పుడు వెళ్తున్నది ఓల్డ్ టెంపుల్కి. ఇక్కడే స్వామివారు శ్రీ బాలబాలాజీగా శ్రీ మొల్లేటి రామన్న స్వామి దంపతులకు కొబ్బరికాయల రాశిలో చిన్నపిల్లవాడి రూపంలో దర్శనం ఇచ్చారట. అప్పటి నుండి స్వామివారిని బాలబాలాజీగా కొలుస్తారు ఇక్కడి భక్తులు. ఇక స్వామివారిని దర్శించుకుని వద్దాం పదండి. ఇది appanapalli క్షేత్రం యొక్క మహత్యం. చదవాలనుకుంటే స్టాప్ చేసి చదవండి. మొత్తం చదవాలంటే వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది, సో వదిలేస్తున్నాం అలాగా. ఇక్కడే మరొక ఆలయం కూడా ఉంది. దానిని కూడా రామన్న స్వామి ఆదిలక్ష్మి దంపతులే నిర్మించారు. వాళ్ళేనండి ఎదురుగా ఉన్నారు కదా. ఈ టెంపుల్కి మరొక విశిష్టత కూడా ఉన్నది. అదేంటో చూపిస్తాను రండి నాతో పాటు. ఈ ధ్వజస్తంభం కనిపిస్తుంది కదండి. పూర్వం రామన్న స్వామి ఊరు పెద్దలు కలిసి ధ్వజస్తంభం బేరమాడడానికి వెళ్ళారట. అక్కడ ఒక చెక్కను చూసి ఆ చెక్కని బేరమాడారట. అప్పుడు ఏమైందంటే ఆ చెక్క బేరం కుదరక అక్కడే వదిలేసి వచ్చారట. కొన్ని రోజులకు గోదావరి నదీ ప్రాంతంలో వరదలు రావడంతో మళ్ళీ అదే చెక్క వరదలకు తేలుతూ వచ్చిందంట. అప్పుడు ఆ చెక్కనే ధ్వజస్తంభంగా ప్రతిష్ఠించారట. అలాగే అప్పనపల్లిలోనే టెంపుల్కి పక్కనే ఈ లక్ష్మీ అమ్మవారు కూడా ఉన్నారు. కనక మహాలక్ష్మి అమ్మవారట. ఈ అమ్మవారిని కూడా దర్శించుకొని అంతర్వేదికి అయితే స్టార్ట్ అయిపోయాం. ఫైనల్లీ antharvedi అయితే వచ్చేసామండి. కనిపిస్తుంది కదండి, ఇదే ముఖద్వారం. వెదర్ అయితే చాలా బాగుందండి ఈరోజు. సన్నీగా క్లౌడ్స్తో చాలా ఆహ్లాదకరంగా ఉన్నది. గుడికి బయటే కొబ్బరికాయలు అరటిపళ్ళు అమ్ముతున్నారు. అలాగే అక్కడే చెప్పుల స్టాండ్ ఉన్నది. అందులో చెప్పులు పెట్టేసుకొని ఇంకా కాళ్ళు కడుక్కొని గుళ్ళోకి అయితే వెళ్ళిపోదాం పదండి.
గుడిలోకి ఎంటర్ అవగానే రైట్ సైడ్లో పరకామణి సేవ జరుగుతుందండి. అలాగే లెఫ్ట్ సైడ్లో మనకి దర్శనం టికెట్స్ కూడా అవైలబుల్ ఉంటాయండి. గోత్రనామాలతో దర్శనం చేయించుకోవాలి, దగ్గరగా వెళ్ళి స్వామివారిని దర్శించుకోవాలి అనుకుంటే వంద రూపాయల దర్శనం తీసుకోండి. అలాగే ఉచిత దర్శనం కూడా ఉన్నది. కాకపోతే స్వామివారిని కొంచెం దూరంగా చూస్తాము. ఈ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానాన్ని దక్షిణ కాశీ అని కూడా పిలుస్తారు. ఇక లెఫ్ట్ సైడ్లో కొబ్బరికాయ కొట్టేసి దర్శనానికి అయితే వెళ్ళిపోయాం గైస్. ఈ స్వామివారిని మీసాల వెంకన్న అని కూడా పిలుస్తారు. మేము దర్శనం చేసుకొని బయటకు వస్తుంటే పక్కనే సుదర్శన హోమం చేస్తున్నారు. ప్రతిరోజు హోమాలు కూడా చేస్తారట. antarvedi క్షేత్రం సఖినేటిపల్లి మండలంలో ఉంది. ఇది సప్త గోదావరి సంగమ ప్రదేశంగా కూడా పరిగణించబడుతుంది. ఇక్కడ నరసింహస్వామి వారు శాంత స్వరూపంగా సౌమ్యంగా ఉంటారు. ఈ దేవాలయాన్ని బ్రహ్మదేవుడు ప్రతిష్ఠించాడని పురాణ విశ్వాసం ఉందట. ప్రతి సంవత్సరం ఫల్గుణ మాసంలో ఫిబ్రవరి మార్చి నెలల్లో జరిగే నరసింహ జయంతి ఇక్కడ పెద్ద పండుగ. బ్రహ్మోత్సవాలు కూడా గ్రాండ్గా జరుగుతాయండి. దీనిని పంచారామ క్షేత్రాల్లో ఒకటిగా చెప్తారు. విశిష్ట తీర్థక్షేత్రంగా కూడా ఎంతో పవిత్రమైనది. గోదావరి నదిలో స్నానం చేసి స్వామివారిని దర్శించుకుంటే పాప విమోచనం కలుగుతుందని పురాణాలు చెప్తున్నాయి. ఇక్కడ ప్రతిరోజు నిత్యాన్నదానం జరుగుతుందండి. ప్రతిరోజు అరిటాకులోనే భోజనం పెడతారంటండి. అలాగే ఈ నిత్యాన్నదానానికి మనం డొనేషన్స్ ఇవ్వాలనుకుంటే వచ్చే దారిలోనే కౌంటర్ ఉంటుంది. అక్కడ విరాళాలు ఇవ్వాలనుకుంటే అక్కడ ఇవ్వండి. ఇక భోజనం విషయంకి వస్తే చాలా బాగుందండి. ఎస్పెషల్లీ ఈ దేవస్థానంలో భోజనం అయితే చాలా బాగుందండి. టెంపుల్ ఇన్సైడే కాదండి, అవుట్ సైడ్ కూడా చాలా బాగుంది.
చెప్పాను కదండి, ఇదేనండి పరకామణి సేవ. లెక్క పెడుతున్నారు డబ్బులన్నీ. ఇంకా టెంపుల్ నుంచి బయటకు వచ్చేస్తే రైట్ సైడ్లో మనకు ఒక చిన్న గోశాల ఉందండి. గోశాలలో ఎన్నో ఆవులు లేవు, జస్ట్ ఒక మూడు ఉన్నాయి అంతే. టెంపుల్ అవుట్ సైడ్ నుంచి అయితే వ్యూ ఇలా ఉందండి.
యా వెళ్ళిపోవాలనిపించిందే. సాయంత్రంకి వెళ్ళిపోతాం కదా.
అలా టూ కిలోమీటర్స్ బయటకు వచ్చి antarvedi beach అయితే చూసి ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయాం ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Take care, good bye and see you.